మహాభారతానికి నిజంగానే ఒక శాపముందా? ఎవ్వరికీ తెలియని రహస్యం మనందరికీ తెలుసు. మహాభారతం అంటే ధర్మం, కర్మ, అంతకు మించి అద్భుతమైన గాథల సముద్రం. కానీ ఈ మహాగ్రంథం వెనుక ఒక షాకింగ్ నిజం దాగి ఉందని మీకు తెలుసా? మహాభారతాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలని, లేదా దాన్ని పూర్తిగా చెప్పాలని ప్రయత్నించిన వారికి బాధలు తప్పవట. ఇది కేవలం కథగానో, కావ్యంగానో చదివితే పర్వాలేదు, కానీ దాని లోతుల్లోకి వెళ్లాలంటే ఒక శాపాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందని నమ్మకం. అందుకే చాలామంది పౌరాణిక పండితులు, గురువులు మహాభారతాన్ని మొత్తంగా నేర్పరు. ఎందుకంటే దీనిని పూర్తి స్వచ్ఛతతో, గొప్ప ఉద్దేశ్యంతో మాత్రమే అభ్యసించాలట. పాఠం చెప్పే ముందు, చెప్పిన తర్వాత ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. ఇది కేవలం ఒక పురాతన నమ్మకమా? లేక ఈ గ్రంథంలోని అంతర్లీన శక్తి, లేదా దానిలోని లోతైన సత్యాలు మనిషిని తట్టుకోలేని స్థితికి తీసుకెళ్తాయా? నిజంగానే ఈ మహాగ్రంథానికి ఒక శాపముందా?